సమాన వేతనానికి సమాన పని వేతనం ఇవ్వాలి. సమాన తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలుపరచడంలో విఫలం అవుతా ఉంది. ఈ రోజు ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు కల్పించడంలో విఫలం అవుతా ఉంది. ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా ఈ రోజు మొత్తం ఇంటికి పంపించే కార్యక్రమం ఈ రోజు బీజేపీ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఈ రోజు భారతదేశానికి ఆర్థిక మూల స్తంభాలైనటువంటి banking, railway, post office, L I C మొత్తం కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తా ఉంది. దీనివల్ల అనేక మంది ఉద్యోగాలతో పాటు భవిష్యత్తు ఉద్యోగాలు రావడంలో కూడా ఈ రోజు దుర్భరంగా మారుతా ఉంది. అందువల్ల ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యావత్ ఉద్యోగ కార్మిక వర్గం అందరూ కూడా రాబోయే మేడే కార్యక్రమంలో ఈ జరగబోయే ఎన్నికల్లో కూడా ఈ బీజేపీ బుద్ధి చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సిపిఎస్ అమలు పరుస్తాము, మేము వచ్చిన వారానికి సిపిఎఫ్ అమలు పరుస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా అది సాధ్యం కాదని ప్రకటించడం ఈ ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి. ఈ రోజు కొత్త ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు పోతా ఉన్నాయి. అంగన్వాడీలో నలభై రెండు రోజులు సమ్మె చేస్తే వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా ఇంతవరకు కూడా జీవోలు ఇప్పించడంలో ఈ ప్రభుత్వం వెనకడుగు వేస్తా ఉంది. కాబట్టి వీటన్నిటిపైన చర్చ మేడే రోజు భవిష్యత్తులో రేపు పద్నాలుగో తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా ఉద్యోగ కార్మికులందరూ కూడా ఈ యొక్క కార్మిక వ్యతిరేక పార్టీలని, వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉండాలని ఏఐటీసీగా పిలుపునివ్వడం జరుగుతా ఉంది.